ఆంటీ ఇలా రండి. మా పవన్ కళ్యాణ్ ఇలా అంటారా? పట్టుకోండి. నేను లోపలికి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగానే చాలా స్మూత్గా మా పవన్ కళ్యాణ్ ఇలా అంటారా అంటున్నారు. అంటే ఇప్పుడు చెప్పండి, మైక్ నేను పట్టుకుంటాను, చెప్పండి.
ఏం చెప్పాలి?
ఆ, చెప్పండి, ఎవరేమన్నారు మీ పవన్ కళ్యాణ్ని?
ఎవరేమన్నా చెప్పకూడదు. ఎక్కడ జరిగిందో అక్కడ మర్చిపోవాలి. కానీ ఆడు బాగా ఆడుతుండు కాబట్టి ఆడిన ఆట చూసే వాళ్ళకి కూడా ఎంత నీట్‌గా ఆడుతుండనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలి.
ఉమ్.
అంతేకాని రాంగ్‌గా ఏవి మ ఏ పడితే అయి మాటలనేస్తే, ఇప్పుడు మేమున్నది పల్లెటూరు. పల్లెటూరైతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూసినోళ్ళు ఆ! ఆడు అలాగేనేమో అని కూడా బిహేవ్ చేస్తారు. కొంతమంది అర్థం చేసుకోరు. అలాంటివి అన్నీ తెలిసినోళ్ళై లోనకెళ్ళినోళ్ళు కూడా పెద్దోళ్ళుంటారు, చిన్నోళ్ళుంటారు. అవి అర్థం చేసుకొని మాట్లాడాలి. చెయ్యేసుకొని మాట్లాడాడు అంటే అక్కడికెళ్ళిన తర్వాత ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ చేతులేసుకొని ఒక బెడ్ మీద కూర్చొని సరదాగా మాట్లాడుకుంటారు. అలాంటప్పుడు ఇలాగన్నారు, అలాగన్నారు అలాంటి విషయాలు రాకూడదు కదండీ.
అవును.
ఆడి మనసు బాధపడుతది కదా! అయితే నాగార్జున గారు బా చెప్పారు రాత్ర.
ఉమ్.
చాలా బా చెప్పారు.
ఆ, నాగార్జున గారు బాగా చెప్ప అంటే నాగార్జున గారు బాగున్నారని అంటున్నారా? నాగార్జున గారు కరెక్ట్గా
ఆ! కరెక్టే చెప్పారు.